వస్తావా? రే.
మా బాబుకి 4వ సంవత్సరాన్ని ఇది ప్రాబ్లం ఉందని తెలిసింది. హైదరాబాద్ తీసుకెళ్ళాం. హైదరాబాద్లో 5 నెలలు ఉన్నాం. అయితే ఆ మందులు బాబుకి పడలేదు. ఒళ్ళది పొంగిపోయి, కాళ్ళు పొంగిపోయి, బుర్రది పెరిగిపోయి ఇద్దరు మనుషులు లెగదీయవలసి వచ్చేది. దాని మీద ఏమో భయపడి ఈ మధ్యని తీసుకెళ్ళటం మానేసాము. పైన ఎక్కడైనా చూపించుకుందామని చెప్పేసి కొద్దిగా ఆర్థిక సహాయం కోరుతున్నాం. డాక్టర్లు ఇంకా తీసుకెళ్ళి చూపించాలి. 5 నెలలు హైదరాబాద్ హాస్పిటల్లో ఉన్నాం.
లుకోమియా. లుకోమియా.
అప్పుడు అక్కడ ఏం చెప్పలేదు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ మీద చూశారు. ఆ తర్వాత మందులు పడక బుర్రది పెరిగిపోయి, కడుపు పెరిగిపోయి చాలా సీరియస్గా ఇదిగా అయిపోయాడు. అయిన తర్వాత తీసుకొస్తాం. కొన్నాళ్ళు మరి వెళ్ళలేదు. డాక్టర్ గారు ఏమో ఊళ్ళో లేరు. ఇక్కడ కేజీహెచ్ స్పెషలిస్ట్ ఉన్నారు, క్యాన్సర్ డాక్టర్. అతను గారు వస్తే 4వ తారీఖున వస్తారు.
4వ తారీఖున.
అతను చూపించాలి.